బాలాయ నీలవపుషే నవకింకిణీక జాలాభిరామ జఘనాయ దిగంబరాయ శార్దూల దివ్య నఖభూషణ భూషితాయ నందాత్మజాయ నవనీతముషే నమస్తే. శుక్లకృష్ణే గతీ హ్యేతే జగతః శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తి మన్యయా వర్తతే పునః. లోకంలో రెండు మార్గాలున్నాయని, ఒకటి మనిషిని ఊర్ధ్వంగా అంటే ఉన్నతానికి తీసుకువెళ్ళేవి, రెండవది అధపాతాళానికి తీసుకువెళ్ళేవి అని ఈ శ్లోకంలో తెలియజేయబడుతుంది. శుక్లగతి, కృష్ణగతి అనే వాటి గురించి ముందర శ్లోకంలో తెలుసుకుందాం. శుక్లగతి అంటే స్పష్టంగా ఉంటూ గాలి వెలుతురు కలిగి ఉన్నది అని అర్థం. అంటే మనస్సు జ్ఞానంతో ప్రకాశిస్తూ నిర్మలంగా, స్వచ్ఛంగా, ఎటువంటి రాగద్వేషాలు, కృత్రిమ కల్మషాలు లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. ఆ మనస్సు నిరంతరం పరమాత్మ యందే ఉంటుంది. కనుక జ్ఞానంతో ఊర్ధ్వగతిని పొందుతుంది. కృష్ణగతి అంటే దుమ్ము, ధూళి వంటి వాటితోటి కప్పబడిపోయి చీకట్లో నిండిపోయి ఉంటుంది. అంటే అజ్ఞానంతో వాళ్ళ మనస్సు మూసుకుపోయి ఉంటుంది. కనుక వాళ్ళది అధోగతి అని భగవానుడు తెలియజేస్తున్నాడు. భగవానుడు ముందర శ్లోకంలో మూడు రకాల మనస్తత్వాలు కలిగిన మనుషులు ఉంటారు అని చెప్పి, వాళ్ళలో ఒకళ్ళు సాధకులు, అంటే నిత్యము పరమాత్మనే తెలుసుకోవాలనే ప్రయత్నం చేసేవాళ్ళు. వాళ్ళకి పరమాత్మ కావాలి. వాళ్ళ ప్రయత్నం ఎంతసేపు పరమాత్మని పొందేటువంటి విధానంలోనే ఉంటారు. ఇంకా రెండో వాళ్ళు పరమాత్మ ద్వారా ప్రకృతిని కోరుకునేవాళ్ళు. మూడో వాళ్ళ గురించి చెప్పలేదు, ఎందుకంటే వాళ్ళు ఊర్ధ్వలోకాలకు వెళ్ళే అవకాశమే లేదు. వాళ్ళు ఇక్కడే పుట్టి ఇక్కడే మళ్ళీ ఏ పుట్టగానో, ఏ చెట్టుగానో, ఏ దోమగానో, చీమగానో పుడుతూనే ఉంటారు. అందుకని వాళ్ళ గురించి అసలు చెప్పటం లేదు. సద్గురువు యొక్క వేదాంత విచారణ ద్వారా సన్మార్గాన్ని తెలుసుకుంటూ తత్వస్థితిని పొందినటువంటి వాడికి ఇంకా దుర్గతులు లేవు. శ్రవణ మనన నిధి ధ్యాసల ద్వారా ఎవరైతే గురువు యొక్క బోధనలు వింటూ ఆచరిస్తారో వాళ్ళు మాయను దాటేసినట్లే. ప్రకాశరూపమైన జ్ఞాన మార్గాన్ని పొందినటువంటి వాడు ఖచ్చితంగా మోక్షాన్ని పొందుతాడు. అజ్ఞాన మార్గాన్ని అనుసరించిన వాడు మళ్ళీ జన్మను పొందుతూ ఉంటాడు. ఈ విధంగా ఒకటి ముక్తిని, ఒకటి బంధాన్ని ఇస్తుంది. కనుక విజ్ఞతతో మొదటి మార్గాన్ని అనుసరించాలి, రెండవ మార్గాన్ని నెమ్మదిగా విడిచిపెట్టే ప్రయత్నం చేయాలి. ఆ విధంగా చేసినట్లయితే పరమాత్మ యొక్క మార్గాన్ని తెలుసుకుంటూ పరమాత్మని పొందడానికి చాలా సులభం అవుతుంది. జై గురుదత్త.